Congress party నేత శామ్ పిట్రోడా మరోసారి వివాదాల్లో చిక్కుకున్నారు. పొరుగు దేశాలకు ప్రాధాన్యం ఉండేలా మన విదేశాంగ విధానం ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా పాకిస్తాన్కు వెళ్ళినప్పుడు తనకు సొంత ఇంటికి వెళ్ళిన ఫీలింగ్ కలుగుతుందని వ్యాఖ్యానించారు. కాగా శామ్ పిట్రోడా చేసిన ఈ వ్యాఖ్యతో వివాదం రాజుకుంది. ఈ నేపథ్యంలో శామ్ పిట్రోడాపై బీజేపీ నేతలు మండిపడ్డారు.
Sam Pitroda Congress party senior నాయకుడు. ప్రస్తుతం Congress పార్టీ ఓవర్సీస్ చైర్మన్గా ఆయన వ్యవహరిస్తున్నారు. కాగా శామ్ పిట్రోడా మరోసారి హాట్ టాపిక్ అయ్యారు. భారతదేశ విదేశాంగ విధానం ఎలా ఉండాలనే దానిపై తాజాగా ఆయన కొన్ని సూచనలు చేశారు. ఇందులో భాగంగా ఇరుగు పొరుగు దేశాలకు భారత్ ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు ఆయన. అయితే కథ అక్కడితో ఆగలేదు. పాకిస్తాన్కు వెళితే తనకు సొంత ఇంటికి వెళ్లిన అనుభూతి కలుగుతుందని శామ్ పిట్రోడా వ్యాఖ్యానించారు. ఇంకేముంది, వివాదం రాజుకుంది. శామ్ పిట్రోడా వ్యాఖ్యలపై భారతీయ జనతా పార్టీ మండిపడింది. శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలను Congress పార్టీ వైఖరిగా భావించాలా అంటూ బీజేపీ అధికార ప్రతినిధి ప్రదీప్ భండారి సూటిగా ప్రశ్నించారు. ముంబై మారణ హోమం తర్వాత కూడా పాకిస్తాన్పై అప్పటి కేంద్రంలోని యూపీఏ ప్రభుత్వం ఎటువంటి కఠిన చర్యలను తీసుకోలేదని ఆయన వెల్లడించారు. భారత్లో ఎన్ని దారుణాలకు పాకిస్తాన్ పాల్పడుతున్నా ఆ దేశం పట్ల Congress పార్టీ నాయకులు వల్లమాలిన ప్రేమ, అభిమానం కురిపిస్తున్నారని కమలం పార్టీ నాయకులు మండిపడ్డారు. కాగా ఇటీవలి కాలంలో భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర స్థాయిలో ఉద్రిక్తతలు చెలరేగిన సంగతి తెలిసిందే. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఈ ఏడాది ఏప్రిల్ నెలలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దాడులు జరిపారు. ఈ దాడుల ఫలితంగా 23 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్కు గుణపాఠం చెప్పడానికి భారత్ బలగాలు ఆపరేషన్ సింధూర్ చేపట్టాయి. సింధూర్లో భారత బలగాలు తమ ప్రతాపాన్ని చూపాయి. పాకిస్తాన్ అలాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని మొత్తం 9 ఉగ్రవాద స్థావరాలను ఇండియన్ ఆర్మీ నేలమట్టం చేసింది. ఆ తర్వాత రెండు దేశాల మధ్య ఒక్కసారిగా ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఒక దశలో రెండు దేశాలు యుద్ధం అంచుల వరకు వెళ్లాయి. అయితే రెండు దేశాల సైనికాధికారుల మధ్య జరిగిన సంప్రదింపుల ఫలితంగా యుద్ధం జరగలేదు. దీంతో భారత్ పాకిస్తాన్ మధ్య పూర్తిగా సంబంధాలు దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్కు వెళ్లడాన్ని సొంత ఇంటికి వెళ్లడంతో శామ్ పిట్రోడా పోల్చడం వివాదంగా మారింది.
బీజేపీ మండిపాటు సంగతి ఎలాగున్నా శామ్ పిట్రోడా వ్యాఖ్యలతో Congress పార్టీ ఇరకాటంలో పడింది. పెహల్గాం ఉగ్రదాడిని భారత ప్రజలు ఎవరూ ఇంకా మరవలేదు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్కు అనుకూలంగా శామ్ పిట్రోడా వ్యాఖ్యానించడంతో Congress పార్టీ కలవరపాటుకు గురైంది. ఈ పరిస్థితి నుంచి ఎలా బయటపడాలా అని Congress నాయకులు తర్జన భర్జనలు పడుతున్నారు. ఇదిలా ఉంటే శామ్ పిట్రోడాకు వివాదాలు కొత్త కాదు. గతంలో చైనా పట్ల భారతదేశం అనుసరిస్తున్న వైఖరి గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. చైనాను శత్రువులా భారతదేశం చూడకూడదని శామ్ పిట్రోడా అన్న మాటలు కాంట్రవర్సీకి దారితీశాయి. పొరుగున ఉన్న చైనాను గౌరవించాల్సిన సమయం వచ్చిందన్నారు శామ్ పిట్రోడా. అంతేకాదు, భారత్ మొదటి నుంచి చైనా పట్ల ఘర్షణాత్మక వైఖరితోనే వ్యవహరిస్తోందని ఆయన ఆరోపించారు. అయితే అప్పటికి భారత్ చైనా మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. గల్వానా లోయ ఘర్షణల తర్వాత రెండు దేశాల మధ్య దూరం పెరిగింది. ఈ నేపథ్యంలో చైనాకు అనుకూలంగా శామ్ పిట్రోడా మాట్లాడడం వివాదంగా మారింది. కాగా కిందటేడాది లోక్సభ ఎన్నికలకు ముందు శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. భారతదేశాన్ని వైవిధ్యభరితమైన దేశంగా అభివర్ణించే క్రమంలో శామ్ పిట్రోడా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దక్షిణ భారతీయులు ఆఫ్రికన్లుగా కనిపిస్తారంటూ శామ్ పిట్రోడా కామెంట్ చేశారు. అలాగే భారత్లోని పశ్చిమ రాష్ట్రాల వారు అరబ్బుల్లాగా, ఈశాన్య రాష్ట్రాల వారు చైనీయుల్లా కనిపిస్తారని ఆయన వ్యాఖ్యానించారు. దీంతో శామ్ పిట్రోడా వ్యాఖ్యలు మరోసారి వివాదాస్పదమయ్యాయి. అలాగే అంతకుముందు వారసత్వ పన్నుకు సంబంధించి శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలు కూడా కాంట్రవర్సీ అయ్యాయి. దీంతో Congress పార్టీ అగ్రనేత జైరాం రమేష్ స్పందించారు. దేశంలో వారసత్వ పన్ను విధించే ఉద్దేశం Congress కు లేదని జైరాం రమేష్ వివరణ ఇచ్చారు. ఏది ఏమైనా తన వివాదాస్పద వ్యాఖ్యలతో Congress పార్టీని మరోసారి ఇరకాటంలోకి నెట్టారు శామ్ పిట్రోడా.